పొద్దు ఒడిసి గింత ఎక్కే అలుకు జల్లపాయ, ఇల్లు కడగపాయ, లేచేటవాయే. ఈ తిరిగిపోతావు ఏందో ఏందో అత్త చేస్తుందని జాము.
అవ్వా, కూలోళ్ళు ఒక్కరు దొరకకపోయా. అగో, వారం లేదు ఏం లేదు, అలుకు చల్లుతాంది. ఇది పిస రోగమా మంచి రోగమా నాకు అర్థం కాదు. అత్తమ్మా, ఇవాళ ఎందుకు అలుకు చల్లుతాను?
జరిగే, అలుకు చల్లుతున్నా.
ఇవాళ ఎందుకు చల్లుతాను అంటే?
నువ్వు జరిగే, నాకు వినబడతలేదు. గా ఇల్లు కడుగుపోయే.
అరే, నేను అలుకెందుకు చల్లుతాను అంటే మళ్ళీ ఇల్లు కడుగుపోమంటది. ఇది పిసదా మంచిదా? ఎన్నిసార్లు చెప్పినా తలకాయ తింటా తప్ప ఒక్క పని చక్కగా చేయదు. ఛీ, దీని చేయంగా నాకు గోస పాడుగాను.
నువ్వేమో ఏమంటావు, నాకు వినబడతలేదు. ఆ తలకాయ కొట్టుకోక కానీ ఇల్లు కడుగుపోయే.
నీతోటి ఉన్నది నాకు చెరా. ఓ అత్తమ్మ, అలుకూత చేసే దినం కాదు ఇవాళ, రేపు. ఇవాళ శనివారం, రేపు ఐతారం.
ఏమో ఎవరి దినాలో నాకు ఎవ్వరు చెప్పలేదే.
దినాలు కాదు, దినము.
ఏమో జరుగు, నాకు వినత్తలేదు.
దీంతో ఎట్లా ఎగిద్దు నేను? ఇవాళ దినం కాదంటే దినాలు అనబట్టే నేను ఏగలేను కానీ చెప్పి చెప్పి నా నోరు పోతాంది. నీ ఇష్టం ఏమైనా చేసుకో.
ఎవరు దినాలు అంటారు, ఎవరు దినాలు అయినాయి మరి, ఎవరు చచ్చిపోయారు? అయ్యో, బజార్ ఒక్కలన్నా లేరు. మా మల్లక్క నన్ను అడిగితే చెప్తుందో మరి, మల్లక్క ఏమంటుందో, నాకేమి నచ్చిపాడు కదా. ఎక్కడ పోవాలి నేను? అక్క, ఓ మల్లక్క, ఎవరో చచ్చిపోయిన రత్నవా?
ఈ చెవిటి దానికి మళ్ళీ వస్తుందేమరా? ఎవరు చచ్చిపోలేదు, ఎవరు లేరు, ఎవరు చచ్చిపోలేదే.
కోడలు అన్నదా వయ్యాల దినాలట.
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. ఈ చెవులు నీకు ఈ చెవులు రావు. ఎవరు లేరు, ఎవరు లేరు.
అయ్యో, నిజంగానవ్వా, కోడలు పోయొచ్చింది, చచ్చిపోయిందట.
ఎవరు చచ్చిపోలేదు, సప్పుడెక్కు పో, గట్టినా అంటారు కానీ పో.
అయ్యో, ఇదేమో గిట్ల చెప్తే నాకు.
గట్టినా అంటారు పో. ఏది లేదు పో. నువ్వు ఏది రాదు పో.
ఇది భలే మనిషి ఉన్నట్టుంది. నేను ఇక్కడ దాకా ఉరికొచ్చి పాడైతి. వాళ్ళు చెప్పరు అడిగితే.
ఇది చెప్తా అంటే మాట వినకుండా ఎటు పోయిందో, ఎవరి ఇంటికాడ ఒర్రుతాందో. ఛీ, తలకాయ
ఆనే ఎవరో చచ్చిపోయిన ఎవరో దినాలంటే ఎవరు చప్పుడు చేస్తలేరు కానీ.
ఇప్పుడు నువ్వు ఎవరింటికి పోయినావు? ఆ? నీకు చెప్పితే అర్థమైతలేదు. ఒక్కసారి తిరగకమంటే తిరుక్కుంటా, సప్పుడేక తిని పండమంటే.
ఎందుకు చంపేస్తావే? చంపేస్తావా నన్ను? ఓ నా మీద నన్ను చంపేస్తుందట. చెప్పు అంటే చంపేస్తావా అనే?
ఓ చెవిటిదానా, నిన్ను చంపేస్తానలేదే, సప్పుడేక ఇంట్లో పోయి తిని పండమన్నా. నీ చెవిటిదానా.
చంపేస్తానంటాను కానీ నా కొడుకు నీడలేడు. నేను ఇంట్లోకి రానే రాను.
అరే, నీకు చెప్తే అర్థమైతలేదా? చెవిటిదానా, ఎన్నిసార్లు వర్రిస్తావే నన్ను? గడ పొయ్యి మీద కూర ఉన్నది, ఆ కూర చూసావు నాడు, నాకు పని ఉన్నది, నాడు.
ఎవరింటికో అన్నే, ఎవరింటికో అమ్మని గిటు కేసుకొస్తున్నావు. నేను అడక్క తినైనా బతుకుతా, ఏమన్నా అంటే చంపుతా అంటున్నావు నువ్వు. నువ్వేమనుకుంటాను?
ఛీ నీ అవ్వ, దీంతో ఒర్రలేను నేను. ఒర్రి ఒర్రి మళ్ళీ మొదటికే తీసుకొత్తది. నా మొగడు పోయేటోడు ఒక దీన్ని వత్తా అంటే పెట్టిపోయిండు నాకు. గా బీడీలు ఆయన వచ్చినట్టున్నాడు, అటు కంపెనీల కన్నా పోయేత్తా నేను. ఇగో నేను కంపెనీలో పోయేత్తా. ఇగో మొత్తం గ్యాస్ తిప్పి బంద్ చేయి, అందులో ఏం వేయకు. అన్ని వేసిన నేను, నీకే చెప్పేది వినబడ్డదా? బంద్ చేయి కలిపి. ఏమి వినబడ్డదా ఏం చేస్తావో కానీ.
ఈ కూర పాడుగాను కారం వేసింది, ఉప్పు వేయలే మన్నేలే, అంత ఎర్రగా పాడైంది కదా. ఇంకా ఓ బంద్ పెట్టిపో అన్నది. అయ్యో ఇటు పిన్నియాల సిలిండర్ అంటే పెడితే దీనికి ఏమన్నా ఆయన ఏం తెలుసు వస్తుంది. అయ్యో దేవుడా. హలో హలో, ఏమో ఎవరో మాట్లాడతారు, ఫోన్ చేసి ఆ ఫోన్ సిలిండర్ కన్నా పెట్టి అది కంపెనీలకి అయింది. మరి నేను సిలిండర్ అంటూ పెట్టిందని భయం అయింది. ఫోన్ వెళ్తురు వస్తుంది కానీ ఎవరు మాట్లాడేది వినబడతలేదు. ఎవరో చచ్చిపోయిన రాట, ఏందో ఏందో అంటారు, నాకు అర్థమై కాలిపోతలేదు. ఎవరో చచ్చిపోయిన రాట, ఏమో ఎవరు పాడైనరో, ఇల్లు ఎవరో ఫోన్ మాట్లాడతారు, దానికి ఇస్తానని పోతాను. ఇక నేనేం చేయాలి?
అగోర తామి, ఇదేనారా రాకట?
ఇప్పుడే వస్తానక్క.
మంచిగున్నావా?
మంచిగా మంచిగా.
మనోళ్ళందరూ మంచిగున్నారా?
మంచిగా.
సరేరా తమ్మి, నువ్వు పోయి అన్నం తినిపో, అత్తమ్మ ఉన్నది, నేను కంపెనీల దాకా పోయేత్తా.
సరే అక్క, మరి బావ పైసలు పంపింది ఇద్దామని వచ్చిన.
సరే నేను వచ్చినాక తీసుకుంటా కానీ నువ్వు అన్నం తినిపో.
అత్తమ్మా అంత మంచిదేనా?
మీ అక్క నా బిడ్డ కంపెనీలకి అయింది పొద్దుగాల, ఇంకా రాలే ఇంటికి.
అక్క కాదు, అక్క కాదు, నీ పానం మంచిగా ఉందా?
కాదు బిడ్డ, సిలిండర్ మీద కూర పొయ్యి వేసిపోయింది, నేను బంద్ పెట్టినా, ఇంకా రాలే మీ అక్క.
సిలిండర్ కాదు, నీ పానం మంచిగా ఉందా?
ఇగో కడుక్కొని నీ తాగు బిడ్డ.
పిసదా మంచిదా, గీ నీళ్ళు తాగమంటుంది.
ఇగో అన్నం వేసుకొస్తాను, కూసుండు బిడ్డ.
అన్నం తిని బిడ్డ, అక్క కంపెనీలకి అయింది, వచ్చే వరకు ఏళ్ళు అయిద్దో.
అద్దత్తమ్మా, నేను తినచ్చిన ఇంటికానే.
నువ్వు వాళ్ళగానే వాళ్ళు అత్తి బిడ్డ, మేము పచ్చకూరనే వండుకున్నాం, తిను.
పచ్చకూర కాదత్తమ్మా, నేను ఇంటికానే తినచ్చిన అంటున్నా.
తిను బిడ్డ, రాక రాక అత్తివి, అదేమో కంపెనీలకు వాయే. మరి తమ్ముడు వస్తాండు అత్తమ్మంటే నేను అర్ధ కిలో చికెన్ తెచ్చాను అండుదు కదా. ఇప్పుడు అయిన దానికి ఏంది, తిను బిడ్డ, అక్క వస్తుంది ఇక.
చికెన్ కాదు అత్తమ్మా, నేను ఇంటికానే తినచ్చిన ఇంటికాడ.
తిను నువ్వు, వచ్చినాక అక్క తెస్తుంది ఇక వండుదాం. కానీ ఏదో బుక్కడ తిను బిడ్డ, నువ్వు వచ్చేది తెలియపాయే నాకు.
ఈ చెవులు నచ్చిన వాళ్ళకి ఏమైనా చెప్పొచ్చు కానీ ఈ ఇంద్రాలతో ఏం చెప్పరాదు. మొత్తం కొంచెం కూర అంతే చేసింది.
ఇగో బిడ్డ నీళ్ళు.
ఉప్పు ఎక్కువైంది ఇంట్లో.
అక్క నా బిడ్డ కంపెనీలకే అయింది, బీడీలు ఇచ్చి ఆకు పట్టుకొని వస్తుంది.
అయ్యో రామా, అక్క కాదా, ఉప్పు ఎక్కువైంది ఉప్పు.
తొక్కే అన్న బిడ్డ.
తొక్కు కాదు, ఉప్పు ఎక్కువైందంటే తొక్కు అంటావు.
అయ్యో బిడ్డ, మీ అక్క లేదని తింటలేవా?
తినచ్చా ఇంటికాడ తినచ్చా. చెవులు ఏందో ఏమో అమ్మా.
ఛీ, అదేం ఆటే వాయే, నేను బువ్వెత్త పొలగాడు తినకనే పాయే. గింత సేపు పోతారు అలా కంపెనీలకు పోతే. నాకేం వినచ్చి కాలిపోతలే పాయే. నేను ఒకటి అనబడితే ఆ పొలగాడు ఏమంటాడో నాకు వినత్తలే పాయే. ఏమై బిడ్డ, నేను వేసిందే రెండు బుక్కలే, తినకనే పోతివి. మీ అక్క ఉంటుంది ఇందుకోవచ్చు. కందికంటాం ఎవరో వాళ్ళకవుతారు. ఇప్పుడు నా తమ్ముని కొడుకు అయితే తినపోనా? అయ్యో మా అక్క తెలియక ఎట్లనో వండిందని.
మీ అక్క మా అక్కనేమో లేకపోయే ముసలు ఉప్పేసి ఇచ్చబట్టే ఉప్పేసి పంపుతా అనుకుంది ఏమో. అయ్యో అట్లా కాదత్తమ్మా, ఈ కూర ఉప్పు ఎక్కువైంది.
లక్క ఎత్తే తినుకోవచ్చు. నేను వేసేపటికి అబ్బు ఇక్కడ అన్న తినలే, ముందట పెట్టుకొని చూస్తాను.
వాడికి లెట్టనా బయటకు పోవాలి. ఏవో అత్తమ్మా, నేను మా సోపతి గారి దగ్గరకు పోయేత్తా.
అయ్యో పోతాను బిడ్డ, నేను మీ అక్కని రమ్మంటే ఆగు.
అయ్యో అక్క కాదు అత్తమ్మా, ఇక్కడ మా సోపతి గారికి పైసలు ఇచ్చింది, ఇచ్చేస్తా పోయి.
ఏమో నువ్వేదో చెప్తాను కనుక.
ఏంద్రా తమ్ముడు వచ్చినావు పోతాను, నేను వచ్చినాక ఆగమంటే కదా.
నీ అవ్వ ఏందే కూరలో ఉప్పు వేసి చంపుతారా ఏంది?
నేనే అండినరా కూర, మంచిగానే అండినా.
గంత మంచిగా వండినావా ఏ కూర? ఎట్లా తింటురే నువ్వు మీ అత్త?
నేను మంచిగానే అండినరా. ఆ ముసల్దానికి నచ్చోటినరా కోటి ఉప్పు బాగా పోసినట్టున్నది కూరలా.
నువ్వేందో మీ అత్త ఏందో, ఇంకోసారి మీ ఇంటికి వస్తే నా చెప్తే నేనే కొట్టుకోవాలి.
అరే గట్లంటానవేంద్ర తమ్ముడా, నేను ఏం చేయాలి చెప్పు? ఆ శివుడు దాంతో ఏగలేకపోతాను నేను.
కాదే, కాలు కడుక్కోమని ముంతల నీళ్ళు ఇచ్చి అవే తాగమంటుంది. పిసదా మంచిదే మీ అత్త?
ఏంది గల్ల నీళ్ళు తాగమన్నదా? ఓ ఆ ముసల్దానికి కాళ్ళు మంచిగా లేదురా తమ్మి. ఓ పని చెప్తే ఓ పని చేస్తాంది, ఆ కళ్ళు కూడా చక్కగా కనబడతలేవురా. ఇన్ని రోజులు చెవులే అనుకున్నా కానీ కళ్ళు కూడా పోయేటట్టున్నాయి ముసల్దానికి. నేను ఏం చేయాలి, ఏ గీయలేక సత్తానా. ఇగో మనసులో పెట్టుకోకురా తమ్మి, సరేనా? నువ్వు వచ్చేలోపు నేను మంచి కూర అంట పో.
ఏమోనే మీ ముచ్చట గంగలోను జరుగు, నీ మా దోస్తుగాని దగ్గరకు పోయేస్తా.
సరే, నేను వచ్చే వరకు కూర వండుతా తమ్మి, నువ్వు మళ్ళీ రా, సరేనా? ఇగో బావిచ్చిన పైసలు ముసల్దానికి తెలియకుండా ఇచ్చిపోయావు, సరేనా?
సరే అత్తపో, మళ్ళీ అత్తపో.
సరే, నువ్వు చెప్పాను రప్పనాడు.
అవి ఏమత్తడేమో పోయి మళ్ళీ మా ఇంటికి.
కంపెనీలో కానీ పోతివి, అటే పోతివి. మీ తమ్ముడు వచ్చిండు, కాళ్ళకు నీళ్ళు ఇచ్చిన బుక్కడ బువ్వెత్తే తినకనే పాయే. నువ్వు ఉంటే పొలగాడు అన్నం తిను కదా.
అన్నం తినునా? కాదు కానీ ఆనికి నేను వండిన కూర వేసినవా, లేకపోతే నువ్వు ఏదన్నా ఘనకార్యం చేసినవా?
అక్క ఎటు పోయింది అన్నాడు.
అది కాదు, ఆనికి ఏం కూర వేసినావా అని అడుగుతానా.
మీ తమ్ముడు వచ్చిండే, అన్నం ఎత్తే తినలే.
అన్నమేత్త తినుడు కాదు తల్లి, బంగారు తల్లి, అందులో ఏం కూర చేసేసినావు అంటానా.
కంపెనీలకి అయిందని చెప్పిందంటే.
అన్నం తిన్నాడా ఆడు?
తినలే.
అన్నం తినలేదా? ఉండు, నీతోటి నాకు ఇక.
నువ్వు ఎత్తే తింటాడు, నేను ఎత్తే తింటాడా?
నేను ఏత్తే తింటాడా? ఓ బంగారు తల్లి, ఇందులో ఏం వేసినావు?
నువ్వు కారం వేసిపోయినావా, ఉప్పు వేసినావా అనే. ఉప్పు వేసిన కొద్దిగా.
ఉప్పు వేసినావా? నేను ఉప్పు కారం అన్నీ వేసిన అత్తమ్మ, అయినాక దించమన్నా. ఇజ్జతి పాడుగాను.
ఉప్పు వేసి కలిపి సిలిండర్ బంద్ పెట్టమంటివి కానీ.
గుద్దుతున్నా నిన్ను.
దీన్ని చంపాడు.
నేను ఇందులో ఏమే అత్తమ్మ, కూర వండినే దించమన్నా గంతే. గ్యాస్ పొయ్యి బంద్ చేసి. బా, చిన్న పని చెప్పినా కూడా చేయకపోతే ఎట్లా చెప్పు? ఇక చెవులిన పడయని ఏది పడితే కదా తినమన్నావా? ఆడు రాక రాక ఇంటికి వచ్చిండు. ఆడు బుక్కడు బువ్వ తిందామంటే ఇష్టం ఉన్నదన్నాడు.
చంపుతావా?
ఆగు, ఇది మళ్ళా సంపుతావా అంటాంది. నేను ఏడ చావాలి? సంపుడు కాదు, ఇంకోసారి నేను కూర అంటే మళ్ళీ ఉప్పు కారం వేసినావనుకో, మంచిగుండదు చెప్తానా. నీతో నేను ఏగిచ్చిన కాడికి చాలబ్బా.
నేనేం పని చేయలే, కూర్చున్నా తినేసి.
అరే, నువ్వేం మాట్లాడతానవా అత్తమ్మ? తెలివి ఉండే మాట్లాడతానవా? నేను ఆల్రెడీ చేసిన, నువ్వు మళ్ళీ వెయ్యక అని చెప్తే ఈ పని చేసింది. అబ్బా, చప్పుడేక పెట్టింది తినమంటే ఇట్లా చేస్తాంది. ఏం చేసినట్టు లేదు ఈమెతోటి, కానీ నేను ఏం సుఖపడ్డది లేదు. కొడుకేమో మంచిగా తప్పించుకొని పోయిండు, నాకేమో ఈ భాగోతం. ఎవరన్నా ఇంటి ముంగడికి వస్తే నేను మీ ఇంటికి రానవ్వా, గిట్ల చేయబట్టే మీ అత్త అనబట్టే. నా చుట్టం వచ్చినా నా బలగం వచ్చినా గంట సేపు కూడా ఉండకపోయే దీని లెక్కలకు. ఏం చేసేటట్టు లేదు అవ్వా. నేను ఇంకెన్ని రోజులు ఏగియాలో ఇసొంటి సంసారం బాంచను. ఈ చెవులు వినబడే దాంతో నేను ఎన్ని రోజులు బతికేది ఉన్నదో సచ్చేది ఉన్నదో కానీ బంగారు తల్లి నువ్వే ఉండు, నాతోటి అయితలేదు. ఉచ్, పాడుగాను.
నాకు మీనాచి కాలిపోతలేదు. ఏందో ఏందో తిడుతాంది, చంపుతా అంటాంది, మళ్ళీ తలకాయ అంతా గుద్దుకుంటాంది. అది చంపేదేంది? నాకు నాకు సావరాదా? నేనే చత్తతి. నా కొడుకు వచ్చి నాకేం బతకనిస్తావా నువ్వు?
ఎంత పని చేసినా కానీ చెయ్యలే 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 అంటే.
ఫోన్ చేసిండు, వీళ్ళు ఇంటికాడ విత్తనం ఉడకలేదు పలకలేదు, ఆయనే పెట్టుకుంటూ ఫోన్ చేసిండు. ఏమైంది అసలు? వదినే, ఓ వదినే ఉన్నావా? బాబా, ఓ అమ్మా, వదినే ఏం చేస్తుంది? వదినే అగో బండ బండ మంచిగా ఉన్నావు కదా అన్నే, అన్నేమో చచ్చిపోయిండు అంటుండు.
నేనేం చచ్చిపోతా పిల్లగా, ఏం మాట్లాడతాను?
అప్పుడు అన్న ఫోన్ చేసినట్టు ముసలి కాబట్టి నువ్వు చచ్చిపోయిండు అని చెప్పిందట.
ఏంది చచ్చిపోయినా అని చెప్పిండా? ఈ సెల్లేది? అయ్యో గిన్ని సార్లు ఫోన్ చేసిండు. ఇక చూడు పిల్లగా ఫోన్ సైలెంట్లో పడ్డది, నేను చూసుకోలేదు. గట్ల మాట్లాడితే ఎట్లా చెప్ప ముసల్దానా, ఇంత పని చేస్తావే? అయ్యో చచ్చిపోయిండు అని చెప్పిన ఓలే, మువ్వ తిన్నాడో తినలేదో ఎంత ఆగమైతాండో అక్కడ. ఇదేంది మంచిగా తిన్నది పన్నది. ఇగో పిల్లగా పొద్దుగాల నుంచి నా ఉసురు పోసుకుంటాంది. నేను గటు కైకిళ్ళ కోసం అని పోయొచ్చే వరకు వాళ్ళకి పూత చల్లుతాంది. ఇవాళ దినంగా దినం ఎందుకు చల్లుతానవే అని అన్న, నా కర్మ పాడుగాను. ఏం దినమే ఎవరు చచ్చిండ్రా అన్నది. ఎవరు చావలేదే సప్పుడే ఇంట్లోకి రమ్మన్నా, అటు ఇటు పోయి అడిగచ్చిందట ఎవరు చచ్చిండ్రా అని. దీనికి ఒక్క కరెంట్ డబ్బు అయితే లేదా? ఇక దాన్నే పట్టుకొని చచ్చిండ్రని చెప్పినట్టున్నది. దీన్ని దీని సంగతి చెప్తా. ఏ లే, నిన్నేనే లే, చెవులు వినబడరాయా?
ఏమన్నా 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 చెవులు ఏమన్నా
దీనికి నాటకాలు ఎక్కువ చేస్తాంది. చెవులు వినబడి తక్కువ అయితే నాటకాలు చేసుడు ఎక్కువ. నాకు తెలియదు అనుకుంటాందా? అదొక అంకు పెట్టుకొని ఇటువంటి పనులు చేస్తుంది. ఇగో పొద్దుగాల నా తమ్ముడు వచ్చిండు. మా తమ్ముడు వచ్చి రాక రాక అన్నం వేయమని అడిగితే నాట ఇది ఉప్పు కారం లేకుంటే మా తమ్మునికి పెడతాడు తింటాడా? ఎన్నడికొక్కనాడు అత్తడు అసలు పని చేస్తుందా మా అత్త? ఏమన్నా అంటే నువ్వు నన్ను చంపుతానంటావు, నన్ను ఉండనిత్తలేవు అని ఎడుతుంది. నేను గట్లా అంటాను పిల్లగా, చెప్పు. నా కోసం పోతుంది, నేనే చచ్చిపోతా దించంగా ఇదే బతకని నాతో అయితలేదు.
ఆగావు
ఇక ఈ రాత పాడుగాని గిసొంటి ఇచ్చిండు.
నువ్వు ఏడ కాదు, ఏడ కావు, ఏడ కావు. అమ్మా తిన్నావా?
నేను ఇప్పుడు ఏమన్నా పిల్లగా నన్ను పన్నదాన్ని లేపి కొడతాను, దీని చేతులు వాడు వాడా మొద్దు బల్బు అనుకుంటానా?
కొట్టేది లేకుండా కానీ ఏడక ఏడక.
అగో నటన నటన
నాకు ఎవరు దిక్కులేరు అనుకుంటానా?
తిన్నావా? తిన్నావా అమ్మా? తిన్నావా?
ఏమో పిల్లగా నువ్వేమో అంటున్నావు, నన్ను కొట్టింది అది ఎవరు లేకుండా చూసి ఎప్పుడో చంపుతుంది నన్ను. ఈడికి 4-5 సార్లు చంపుతా చంపుతా అన్నది, ఇప్పుడు కొట్టింది కొట్టింది. నువ్వు లేకుంటే నన్ను చంపు పిల్లగా. ఇప్పుడు నువ్వేమో అంటున్నావు, నాకు ఇది నచ్చలేదు. దీని మొద్దు బల్బు కాదా? అది ఎన్నొద్దులకున్నా నన్ను చంపుతుంది. కానీ
అగ చూసినావా పిల్లగా, నేను ఇప్పుడు దాన్ని చంపుతానన్నా చూడు, దాన్ని ఎట్లా ఘోరంగా బాధ పెడతాందో. అట్టిగానే రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతాంది, నా మీద నిందలేస్తాంది పిల్లగా. ఇక నేను నెగలలేదు దీంతో, నువ్వు చూస్తాను కదా. ఆయన ఫోన్ అన్ని సార్లు చేసిండు, ఇక ఫోన్ చేస్తే మళ్ళీ ఎత్తాడు. ఏం గాయ అవుతాడో అక్కడ. అయ్యో
వదిన మీరు ఇంటికాడ ఉన్న వాళ్ళు మంచిగా ఉంటారు. అక్కడ అన్న ఎంత అవుతుంది తెలుసా? మీరు అట్లా ఫోన్ చేయొద్దు. మీరు ఎట్లుండాలి? నువ్వు ఫోన్ చేస్తానన్నా లేవట, అన్న ఎంత అవుతుంది చెప్పు.
అమ్మ లెక్క ఎట్లుంది? చోటని ముందు శంఖం పోయినట్లేదా?
ఇగో పిల్లగా, ఈ ఫోన్ పాడు కానీ సైలెంట్లు ఉండి నాకు వాడి పాడు కాలేదు. ఆయన ఎంత గాయ అవుతాడో. ఈ బంగారు తల్లి ఇంత ఘనకార్యం చేసింది. ఇగో పిల్లగా, నేను బతక, ఇక నేను చస్తా, నేను బతక, నాతోటి కాదు ఇక.
ఎటు ఉరుకుతుంది?
అగో, కైకిళ్ళు పొద్దుగాల వెళ్తే దొరుకుతారు కానీ ఇప్పుడు పోతే దొరుకుతారా? ఇప్పుడు ఉరుకుతుంది. మళ్ళీ పని ఎంత నేను చేయాలని ఇప్పుడు కైకిల్లో అని పోతుంది. అది నాకు తెలియదు అయ్యింది.